Praise Lord. ఈరోజు యేసుప్రభు వారు సిలువలో పలికిన మూడో మాట మనం మాట్లాడుకుంటూ ఉన్నామండి. యోహాను శుభవార్త పంతొమ్మిది చూడండి, ఇరవై ఐదు ఇరవై ఆరు. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు సిలువ యొద్ద నిలిచిండిరి. యేసు తన తల్లిని తల్లియు తాను ప్రేమించిన శిష్యుడిని దగ్గర నిల్చుని చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. కొన్ని విషయాలు నేను ఇక్కడ చెప్తాను వినండి. పరిశుద్ధాత్ముడు నాకు బయలుపరిచిన మాటలు ఏంటి అంటే, ఇంకా యేసు ప్రభు కాకుండా మరియమ్మ గారికి ఇంకా కుమారులు ఉన్నారు. కుమార్తెలు మరి సంగతి తెలియదు, కుమారులు మాత్రం ఉన్నారు. ఎందుకంటే యేసు ప్రభు